కాకినాడ జిల్లా పత్తిపాడు ఏఐసిసి ఆదేశాల మేరకు ఓటర్ల జాబితా అవకతవకలపై కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త ఉద్యమం సెప్టెంబర్ 15 నుండి అక్టోబర్ 15 వరకు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన సంతకాల సేకరణ ఉద్యమానికి మద్దతు తెలిపే జయప్రదం చేయాలని కోరుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ కేంద్ర మంత్రివర్యులు శ్రీ ఎంఎం పల్లంరాజు మరియు జిల్లా అధ్యక్షులు మాదేపల్లి సత్యానందరావు, కాకినాడ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మల్లిపూడి శ్రీరామచంద్రమూర్తి హాజరయ్యారు. సంతకాల సేకరణ కార్యక్రమం పత్తిపాడు అంబేద్కర్ కళామందిర్ సెంటర్ నుండి పత్తిపాడు మెయిన్ రోడ్ వరకు స్వయంగా ప్రజలను కలిసి సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం పీసీసీ సభ్యులు మరియు జిల్లా ఉపాధ్యక్షులు ధరణాలకోట శ్రీను అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా మాజీ కేంద్ర మంత్రి వర్యులు పల్లం రాజా మాట్లాడుతూ ఫోటోలతో స్పష్టమైన ఓటర్ల జాబితా ప్రజలకు అందుబాటులో ఉండాలని, ఎన్నికలకు ముందు ఓటర్లు జాబితాలో మార్పులు చేర్పులు సంబంధించిన వివరాలు బహిరంగపరచాలి, తొలగించిన ఓట్లలో తప్పులు దొరికితే సమస్య పరిష్కారానికి ఫిర్యాదులు వ్యవస్థ అందుబాటులో ఉండాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పత్తిపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నీరుకొండ సత్యనారాయణ, జిల్లా వైస్ ప్రెసిడెంట్ కోటేశ్వరరావు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు సూర్యప్రకాష్, ఉమ్మడి సురేష్, కొల్లు వీర గణేష్, దాసరి సత్యబాబు, కందిమల్ల శ్యామ్, ఇరుగుల చక్రం ఈ సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ మా గురువారైన పల్లంరాజు గారికి, మరి అలాగే రాంబాబు గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు చిట్టిబాబు గారికి తెలియజేసుకునేది ఏంటంటే, మరి నన్ను ఎంతో నమ్మకంతో పల్లంరాజు గారు 2017లో పిసిసి నెంబర్కి ఇచ్చారు. అలాగే తర్వాత మళ్ళీ కూడా రెండోసారి పిసిసి నెంబర్ ఇచ్చారు. మరి బీసీ వర్గానికి చెందిన నన్ను గుర్తించి పల్లంరాజు గారు మొన్న జిల్లా వైస్ ప్రెసిడెంట్ చేశారంటే ఆ ఘనత అంతా పల్లంరాజు గారు తగ్గుతుంది. బీసీ వర్గాన్ని నన్ను ఎంత గౌరవించి మరి పత్తిపాడులో మనకి ఆ పదవి దక్కిందంటే మనందరి విజయం. మరి అంబేద్కర్ కమిటీ అలాగే ఆర్ఎస్ఎస్ సంఘం అన్ని సంఘాలు కూడా నాకు సపోర్ట్ చేసి ఈ బీసీ సంఘం నుంచి వైస్ ప్రెసిడెంట్ గా అవకాశం కల్పించినందుకు పల్లంరాజు గారికి, జిల్లా అధ్యక్షులకి, రాంబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆయన కూడా ఎలవేళ ప్రయాణం ఉండి ఆయన పేరు ప్రఖ్యాతులు ఉండేలా కాపాడుతామని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనం భారతదేశంలో ఇది ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు అనేది ఉంది. ఈ ఓటు హక్కు ద్వారా వాళ్ళకి కావాల్సిన నాయకుల్ని, వాళ్ళకి కావాల్సిన ప్రభుత్వాల్ని కూడా స్వేచ్ఛగా మరి ప్రజలు ఎన్నుకుంటున్నారు. ఇటువంటి తరుణంలో ఉన్న మోడీ గారి ప్రభుత్వం మనకి రాజ్యాంగం ఇచ్చిన ఈ ఓటు హక్కుని క్షీణపరుస్తానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏ విధంగా చేస్తున్నారు అంటే, అదే ఈ మధ్య రాహుల్ గాంధీ గారు బయట పెట్టారు. ఉన్న ఓటర్లను తీసేయటం, లేని ఓటర్లని యాడ్ చేయటం, అలాగే స్థానికంగా 18 ఏళ్ళు వచ్చిన వాళ్ళకి మరి ఫామ్ 6 ద్వారా వాళ్ళు కొత్త ఓటర్గా ఎన్రోల్ అయ్యే హక్కుని దుర్వినియోగం చేయటం, ఇవన్నీ చేస్తూ కూడా ఓటర్ లిస్టులో చాలా అవకతవకలు చేస్తున్నారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా.
అయితే మన ఓటు హక్కుని పరిరక్షించవలసింది Election Commission of India. Election Commission India అనేది ఒక ఆటోనమస్ బాడీ. దాన్ని చాలా బలహీనపరిచారు మోడీ గారి ప్రభుత్వం. ఎలా బలహీనపరిచారు అంటే, first of all chief election commissioner selection ప్రాసెస్లోనే ప్రధానమంత్రి స్థానం ఉండేది, లీడర్ ఆఫ్ ఒపోజిషన్ స్థానం ఉండేది, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా స్థానం ఉండేది. ఈ ముగ్గురు కమిటీని కూడా పక్కన పెట్టి అది కమిటీని ఎలా మార్చారంటే, ప్రధానమంత్రి గారు, లీడర్ ఆఫ్ ఒపోజిషన్, ఒక కేంద్ర మంత్రి. అంటే అక్కడే కాంప్రమైజ్ అయిపోయింది, మొత్తం మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయింది. ఈ విధంగా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ప్రాసెస్నే కూడా చాలా బలహీనపరిచి మొత్తం ఎలక్షన్ కమిషన్ బలహీనపరిచారు. ఈనాడు మరి ఓటు లిస్టులో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. ఇదే సబ్జెక్ట్ని మరి లీడర్ ఆఫ్ ఒపోజిషన్ అయిన రాహుల్ గాంధీ గారు టేకప్ చేసి మన ఓట్లు మనం పరిరక్షించుకోవాలి. ఎందుకంటే అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం అందరికీ ఓటు హక్కు కల్పించారు. ఆ ఓటు హక్కును మనం కాపాడిన నాడే వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఓటు వేసుకోగలరు, కావాల్సిన పార్టీకి ఓటు వేసుకోగలరు. అంటే అది చేయడానికి ఓటర్ లిస్టు కరెక్ట్గా ఉండాలి. ఇది సక్రమంగా చేయండి. ఒకవేళ ఓటు తొలగింపు పడితే కూడా మరి చాలా సులువుగా ఫిర్యాదు చేసుకుని ఆ ఓటు మళ్ళీ ఓటర్ లిస్టులో జాయిన్ చేసుకోవడానికి కూడా సౌకర్యం కల్పించండి అని చెప్తూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఈవేళ దేశవ్యాప్తంగా 5 కోట్లు కాంగ్రెస్ పార్టీ సేకరించబోతుంది. దాని భాగంగా ప్రతి చోట దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు కూడా ప్రజల్లోకి వెళ్ళి సంతకాల సేకరణ తీసుకుంటున్నారు. మన ఓటుని మనం పరిరక్షించుకుందాం, ఎలక్షన్ కమిషన్ రిప్రజెంటేషన్ చేద్దాం అనే ఉద్దేశంతో వెళ్తున్నారు. ఇవాళ మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులైన చిట్టిబాబు గారి ఆధ్వర్యాన ఇవాళ పెద్దాపురంలో మొదలుపెట్టి జగ్గంపేట వెళ్ళి ఇవాళ ప్రత్తిపాడు రావడం జరిగింది. ఇక్కడ కూడా ప్రజల్లోకి వెళ్ళి మేము సంతకాలు సేకరించుకుంటాం. ఇవన్నీ కూడా 5 కోట్ల రిప్రజెంటేషన్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేసి, అయ్యా ఏదైతే రాజ్యాంగం ఓటు హక్కు ఇచ్చిందో ప్రజలకి అది కాపాడండి, సక్రమంగా ఓటర్ లిస్ట్ ఉండేలా చూడండి అని విన్నవించుకుంటూ మరి ప్రజల ఓటు హక్కును కాపాడడానికి మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న చిన్న ప్రయత్నం ఇది. దానికి మీడియాగా మీరందరూ సహకరిస్తే మేము ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు కూడా సేకరించగలమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.